నమస్తే అండి. బ్రెజిల్ గవర్నమెంటు బ్రెజిల్లో నివసిస్తున్నటువంటి విదేశీయులకు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇచ్చిందండి. ఏంటంటే ఇప్పుడు బ్రెజిల్ కూడా అమెరికాతో సరిసమానంగా అమెరికా మాదిరిగానే ఆ పోలికలు కలిగి ఉంటుంది. అలాగే బ్రెజిలు, మెక్సికో, కెనడాలు కూడా అమెరికాతో చాలా దగ్గరగా అయినటువంటి పోలికలు కలిగి ఉంటుంది ఉంటాయి అవి. మరి బ్రెజిలు పోర్చుగీసు సాంప్రదాయం కలిగి ఉంటుంది, అమెరికాతో సరిసమానమైనటువంటి పోలికలు కలిగి ఉంటాయి. ఇంకా అమెరికాలో కూడా అమెరికాలో ఉండాలి అనేటటువంటి వాళ్ళు, అమెరికాని ఇష్టపడేటటువంటి వాళ్ళు, అక్కడ నివాసం ఉండాలని అనుకునేటటువంటి వాళ్ళకి బ్రెజిల్ ఒక ప్రత్యామ్నాయమైనటువంటి బంపర్ ఆఫర్ ఇచ్చింది. అంటే అమెరికా మాదిరిగానే ఉంటుంది ఇది కూడా. కాబట్టి ఎవరైనా వచ్చి విదేశీయులు ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి వారికి ఒక బంపర్ ఆఫర్ అయితే ప్రకటించింది. అయితే ఎవరైనా సరే ఇక్కడ ఉండాలి అనుకున్నటువంటి వారికి ఉద్యోగం, అట్లాంటి వారు ఎవరు ఎవరు ఎలిజిబిలిటీ అవుతారు? ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, స్థిర ఆస్తులు ఉన్నటువంటి వాళ్ళు, అట్లాగే వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక అవకాశం అయితే కల్పిస్తుంది. దానికి అప్లికేషన్ ఫీజు రెండు వందల యాభై మూడు వందల యాభై డాలర్ల మధ్యన ముప్పై వేల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయల వరకు కూడా దరఖాస్తు ఫీజు అవుతుంది. వాల్యూ, ఈ దరఖాస్తు వాల్యూ అయితే ఆ విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ఎవరైనా సరే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, బిజినెస్ చేస్తున్నటువంటి వారు ఇంతకు ముందు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలుగా బ్రెజిల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళి రెండు సంవత్సరాలు కంటిన్యూగా ఉన్నారంటే ఈ హక్కును కోల్పోతారు. మరి ఆ విధంగా రెండు సంవత్సరాలు లోపే ఉండి మరల వెంటనే బ్రెజిల్కి వచ్చేటటువంటి వాళ్ళకి ఈ వెసులుబాటు ఉంటుంది. అయితే ఈ విధమైనటువంటి వారికి అయితే రెండు సంవత్సరాలు పైబడినటువంటి వారికి ప్రవేశం ఉండదు. మరి ఇక్కడ ఉద్యోగం చేసుకుంటున్నటువంటి వారు అయితే రెండు వేలు అమెరికన్ డాలర్లకు నెలకు సంపాదించుకునేటటువంటి వారు, ఈ లోపు ఉన్నటువంటి వారికి ఈ నివాసం ఉండేటటువంటి అర్హత రాకపోవచ్చు. ఆ పైన సంపాదన ఉండేటటువంటి రెండు వేల డాలర్ల పైన సంపాదన ఉండేటటువంటిది. అలాగే వ్యాపారులకు కూడా ఇదే విధమైనటువంటి పెట్టుబడితో ఆ వ్యాపారాలు చేస్తారు. వాళ్ళకి కూడా ఈ రెండు వేల డాలర్ల పైబడే లాభం ఆర్జించేటటువంటి విధంగా ఉండాలి ఇన్కమ్. అంతకన్నా తక్కువ లాభాలు వస్తే వారికి కూడా ఇది అవకాశం లేనటువంటి పరిస్థితి. మరి ఇలా కాకుండా వారు చెప్పినటువంటి విధంగా పూర్తిగా బ్రెజిల్ అయితే ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళకి నివాసం ఏర్పాటు చేసుకునేటటువంటి పరిస్థితి ఒక అక్కడ బ్రెజిల్లో ఇచ్చింది. మరి ఈ బ్రెజిల్లో ఉన్న సమస్య ఏమిటి? కొన్ని ప్రాంతాల్లో అధిక వాల్యూ ఉంటుంది, అధిక వాల్యూ ఉంటే అధికంగా ఖర్చులు పెట్టుకుంటుంటారు, అధికంగా ఈ దారి దోపిడీలు ఉంటాయి, డ్రగ్ మాఫియా ఉంటుంది. అయితే అలాగని క్రిమినల్స్ కూడా ఉంటారు. అలాగని మన దేశంలో లేరా అంటే మన దేశంలో కూడా క్రిమినల్స్ ఉన్నారు, దారి దోపిడీ దొంగలు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. కానీ మనకు అలవాటు అయిపోయింది ఇక్కడ. అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో వారికి అలవాటు అయితే పర్వాలేదు, అలవాటు లేకపోతే కొంచెం ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఏది ఏమైనా కానీ బ్రెజిల్ గవర్నమెంట్ అయితే ఇంచుమించు ఈక్వల్ టు అమెరికా లాగా మాదిరిగా ఉంటుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి విదేశీయులు అక్కడ ఉండటానికి అవకాశం కల్పిస్తుంది, బంపర్ ఆఫర్ ఇస్తుంది. నమస్తే.